అందరికీ నమస్తే అండి. నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో గోధుమ పిండితోటి ఒక హెల్దీ కేక్ రెసిపీని అయితే చూపించిపోతున్నాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం కూడా చాలా హ్యాపీగా హెల్దీగా పిల్లలకి ఈ విధంగా కప్ కేక్స్ని ప్రిపేర్ చేసి ఇచ్చేసుకోవచ్చు. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. ఇలా గోధుమ పిండిని జల్లించుకోవడం వల్ల మనకి కేక్ అనేది చాలా ఫ్లఫీగా స్మూత్గా వస్తుంది. ఒక ముప్పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిని తీసుకొని తురుమైన పట్టుకోవచ్చు, లేదా మరి మెత్తగా కాకుండా కొద్దిగా పలుకులుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరిని కూడా పిండిలో వేసేసుకొని ఏ కప్పుతో అయితే కొబ్బరిని తీసుకున్నామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని కూడా సన్నగా తురుము పట్టుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే ఇదే ప్లేస్లో పంచదారను కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను హెల్తీగా అని చెప్పేసి బెల్లంతో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకసారి గరిటెతోటి కలిసే విధంగా కలుపుకొని ఇక్కడ తర్వాత చేతితోటి ఏమైనా బెల్లం ముక్కలు ఉంటే చేతితోటి ఇలా కలిసే విధంగా బాగా కలిపేసుకోండి. ఈ పచ్చి కొబ్బరి, బెల్లం, గోధుమ పిండి కలుపుతుంటేనే మనకైతే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఒట్టి పిండి తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంది. తర్వాత దీంట్లో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని కచ్చా పచ్చగా దంచేసుకొని తీసుకోవాలి టేస్ట్ కోసం. కావాలంటే మనం చాకుతోటి కూడా సన్నగా కట్ చేసి తీసుకోవచ్చు. దీంట్లోకి ఒక అర టీ స్పూన్ వరకు మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి, అలాగే మనం దంచి పెట్టుకున్న వంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని తర్వాత ఇక్కడ అరకప్పు వరకు నేను మేగడ పాలని తీసుకుంటున్నానండి. టేస్ట్ అయితే బాగుంటుందని చెప్పేసి ఒకసారి బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. మీరు పాలు ప్లేస్లో పాలు లేకపోతే నీళ్ళతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మొత్తం నేను తీసుకున్న పాలు ముప్పావు కప్పు వరకు పాలు అయితే కరెక్ట్గా సరిపోయాయండి. మనకి పిండి ప్యాటర్న్ కూడా కేక్కి సరిపడా కన్సిస్టెన్సీ అయితే మనకి కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఇంకా చూడండి, ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. ఈ పిండిని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని దీన్ని మనం ఆవిరికి ఉడికించుకోవడానికి ఒక ప్యాన్ని, ఇడ్లీ పాత్ర కానీ ఏదైనా సరే ఎడల్పు ఒక ప్యాన్ తీసుకొని ఒక అర లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒక లోపల ఒక స్టాండ్ పెట్టేసుకొని పైన ఒక ప్లేట్ని కానీ, ఇక్కడైతే నేను జల్లించుకునేటువంటి జల్లిని పెట్టుకున్నాను. ఈ విధంగా జల్లిని పెట్టేసుకొని మనం ఆవిరికి దీన్ని ఉడికించుకోవాలి. ఈలోపు మనము కప్స్ కేక్స్ అన్నా కాబట్టి కప్స్తో ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు గ్లాసెస్ కానీ లేదా ఒకే గిన్నెలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్ అంతా కూడా అప్లై చేసుకొని దీనిపైన కొద్దిగా గోధుమ పిండిని యాడ్ చేసుకొని అంటల్లో కూడా గోధుమ పిండిని వేసేసుకొని చూపించినట్టు విధంగా దీన్ని ఈ విధంగా కోట్ చేసుకోవాలి. ఇలా మిగిలిన పిండిని మొత్తాన్ని కూడా మళ్ళీ తీసేసుకోవాలి. సేమ్ మూడింటిని ఇదే విధంగా మనం అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో చిటికెడంత సాల్ట్, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకుంటే మనకి కేక్ అనేది మంచిగా ఉబ్బి ఫ్లఫీగా రావడం కోసం నిమ్మకాయని పిండుకోవాలి. ఈ విధంగా ఒకసారి ఒకే డైరెక్షన్లో పిండిని కూడా మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత మనం ముందుగా రెడీగా పెట్టుకున్నవంటి ఈ కప్స్లో వేసేసుకోవాలి. మరి నింపుగా కాకుండా ఒక హాఫ్ వరకు వేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా అంటల్లో కూడా వేసేసుకోవాలి. నేను కలుపుకున్న పిండికి గాను ఈ మూడు గిన్నెలకి కరెక్ట్గా సరిపోయిందండి. మీకు కొద్దిగా ఎక్స్ట్రా కనుక అనిపిస్తే వేరే గ్లాస్లో కానీ వేసుకొని పెట్టేసుకోవచ్చు. ఒకసారి అలా ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే ఒకసారి అలా ట్యాప్ చేసుకొని పైన నచ్చినటువంటి కొన్ని డ్రై ఫ్రూట్స్ని పైన కొద్దిగా యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని మనం ముందుగా హీట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ఆవిరిలో ఈ గిన్నెల మూతను కూడా పైన ప్లేట్ మీద పెట్టేసుకోవాలి. పైన మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాల పాటు మనం ఉడికించుకోవాలి. ఇలా మధ్యలో ఒక twenty to twenty five minutes తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే ఏమైనా పిండి కానీ ఇంకా పచ్చిగా అనిపిస్తే ఇంకొక ఐదు నిమిషాల పాటు మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఉడికించుకోవాలి. మనకి కేక్ అయితే మంచిగా పొంగి కరెక్ట్గా అయితే వచ్చేసింది. ఇంకొక ఐదు నిమిషాల పాటు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి సరిపోతుంది. మొత్తం ఒక థర్టీ మినిట్స్ పాటు అయితే కుక్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెలు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పూర్తిగా వేడంతా చల్లారిన తర్వాత మాత్రమే తీయాలండి. వేడితో పాటు తీస్తే అవి అంటుకొని సరిగా రావు. ఇలా స్పూన్తో కానీ చాక్తో కానీ చుట్టూరు ఈ విధంగా వేసుకొని తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కప్ కేక్స్ అనేవి వచ్చేస్తాయి. చూడండి, కేక్ లోపల కూడా మనకి మంచిగా ఫ్లఫీగా వచ్చేసింది. చూసారు కదా, ఈ విధంగా పిల్లలకు మనము హెల్తీగా ఈ కప్ కేక్స్ని ప్రిపేర్ చేసి ఇచ్చేసుకోవచ్చు. చాలా ఇష్టంగా తింటారు. మనకు కూడా హెల్తీ ఫుడ్ కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మరిన్ని హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.